ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, 100 జన్మల అదృష్టం ఉంటేనే ఇది నువ్వు వినగలుగుతావు. 2 నిమిషాలు వింటే చాలు, నీ మనసు ఎంతో పులకించిపోతుంది. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి చూడు, నీ జీవితం ఏంటో నీకు తప్పకుండా అర్థమవుతుందని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఇంతకు బాబాగారు మనకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలున్నా నాకు కామెంట్ రాయండి. నేను రేపు గుడికి వెళ్తాను, తప్పకుండా మీ పేర్లు చదివి ప్రేరిత చేయిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడే జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొంది ఉంటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా శాశ్వత పరిష్కారం లభించిందండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకు జ్యోతిష్యం చెప్తారు కోయ గురూజీ లక్ష్మణరాజు గారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8466923012. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేస్తే చాలన్నమాట. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంకా అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా, దూర ప్రాంతాల్లో ఉన్న వారికైనా ఒకే ఒక్క ఫోన్ ద్వారా మీకు పరిష్కారం చూపించబడుతుందండి. ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే మీరు పరిష్కార మార్గం పొందుతారనమాట. ఫోన్ చేయండి, సమస్యలుంటే కనుక సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు పరిహారాల రూపంలో మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం మీకు తప్పకుండా లభిస్తుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? 100 జన్మల అదృష్టం ఉంటేనే ఈ గురు పౌర్ణమికి నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని నువ్వు వినగలవు. నిజం చెప్తున్నాను, నీ జీవితంలో నువ్వు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నటువంటి సమయంలో ఈ బాబా నీకు తోడున్నాడు. ఏదైనా కానీ ఇప్పుడు నీకు నేను ఈ సందేశాన్ని వినిపిస్తున్నానంటే నువ్వు ఎంతో అదృష్టం చేసుకొని ఉండబట్టేది నీ వరకు వచ్చిందని అర్థం. నీ మనసును నిమ్మలంగా చేసుకో. ఫలితం ఎలా ఉంటుందంటే అసలు నువ్వు ఊహించి ఉండవు. ఎవరికైనా సరే నీకంటూ అవకాశాలు కూడా రావని అనుకుంటూ ఉంటారు కదా. కాబట్టి అప్పటి వరకు నీకు కన్నీటి చుక్కలు తప్ప ఏది కూడా ఆ కాలం అనేది, కర్మ అనేది నీకు ఇవ్వదు. ఇప్పుడు ఇప్పటికే నీ కర్మ ఫలితం అనేది తీరింది కాబట్టి ఆ కర్మ నీ కళ్ళలో కన్నీటి వరదలను ఇటు రోజులు కూడా స్పష్టించి సృష్టించి నిన్ను చిందరవందరగా చేసే విధంగా దెబ్బతీసింది. కానీ ఒకటైతే నిజం, దారి బాగుంటే ప్రయాణం అందంగా ఉంటుంది అంటారు కదా, అలాగే తోడు బాగుంటే కూడా మన జీవిత ప్రయాణం కూడా అద్భుతంగా ఉంటుంది. నీకు ఇప్పుడు నీ జీవితం కూడా ఎంతో అందంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు నీవు అనుభవించినటువంటి కర్మ ఫలితాలు కూడా నీ నుండి పూర్తిగా తొలగించబోతున్నాను. వాటి ద్వారా నీకు రాబోయే జీవితం అందంగా ఉండబోతుందమ్మా. నీ దారి కూడా చాలా సులభంగా, నీ ప్రయాణం అత్యంత అంటే ఎటువంటి నష్టాలు కానీ ఇంకా ఎటువంటి బాధలు కానీ కన్నీళ్ళు కానీ లేకుండా ఇక నుండి అందంగా ఉండబోతుంది. నీవు అనుకున్న జీవితం తప్పకుండా నీకు లభించబోతుంది. నీవు అనుకున్న విధంగానే నీ కలను నువ్వు సహకారం చేసుకొని పోతున్నావు. అది కూడా రేపు గురువారం నాడు నేను నీకు మాటిచ్చి మరీ చెప్తున్నాను. చూడమ్మా, ఎంతగా బాధపడుతూ ఉన్నావో నీ కన్నీరు తుడుచుకో. అయినా వాళ్ళే నిన్ను మోసం చేశారని కుమిలిపోతున్నావా? నీకు ఒక మాట చెప్తాను. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికే బంధాలుగా మారిపోతున్నాయి కదా. వాటన్నిటి గురించి తెలుసు కదా నీకు. అందుకే ఎవరితో ఎంతవరకు ఏ విధంగా ప్రవర్తించాలో అంతవరకు వారితో మసులుకోవాలి. నువ్వు జాగ్రత్తగా నీ విధంగా అంటే ఆ విధంగా ప్రవర్తించాలన్నమాట. ఎక్కువగా నమ్మి ఎవరిని కూడా మోసపోవద్దు, ఎవరిని కూడా మోసం చేయవద్దని ఎన్నోసార్లు నేను నీకు చెప్తూనే ఉంటాను. కానీ నువ్వు నా మాటలు పెడచెవిన పెట్టావు. అలాగే ఇప్పుడు కూడా బాబా ఎప్పుడు ఇలాగే చెప్తూ ఉంటాడు. అసలు నాకు చెప్పినటువంటి సమస్య ఏదీ కూడా తీరలేదు. అసలు ఎప్పుడు కూడా ధైర్యాన్ని ఇస్తున్నాడు, కానీ ఆ సమస్య నుంచి ఎలా బయటపడివేయాలి అనేటువంటి ఆలోచన విధానాన్ని నాకు ఇవ్వడం లేదు అని అనుకున్నావే తప్ప నీ జీవితంలో నీకు జరగబోతుంది, ఇంకా జరుగుతుంది. వీటి గురించి ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? ప్రతి ఒక్కరిని నమ్మావు, అలాగే వారి బంధం దూరం అయిందని ఎప్పుడు కూడా బాధపడుతూ నువ్వు చింతిస్తూ ఎప్పుడు కూడా కష్టాలను కోరి మరీ తెచ్చుకుంటూ ఉన్నావు. జాగ్రత్తగా ఉండమని ఎన్నోసార్లు చెప్పాను, కుమిలిపోతూ ఉన్నావు. ఇంకా బాధపడవలసినటువంటి ఎప్పుడు కూడా వస్తుంది. అలాగే వారిని నమ్మితే జాగ్రత్త కాలం అంటే పూర్తిగా ముగిసిపోతుంది. అతిగా ఎవరిని కూడా నమ్మొద్దు. అయినా కూడా జరిగిపోయిందేదో జరిగిపోయింది కదా. నీవు గతం గురించి ఆలోచించొద్దు, చింతించొద్దు. అలాగే దూరమైనటువంటి బంధం గురించి అసలు దిగులు పడొద్దు. ఎప్పుడు కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దని, నువ్వు వద్దన్నా కూడా నీ వాకిలి ముందు ఎప్పుడు కూడా అంటే సమయం నీ వేచి ఉంటుందన్నమాట. నువ్వు ఎదురు చూస్తూ ఉండు, ఆ సమయం రావాలని కోరుకో. నువ్వు పొందిన వెంటనే నీ జీవితం నువ్వు ఏదైతే పొందాలని కలలు కన్నావో దాన్ని పొందిన నాడు ఎవరైతే నువ్వు దూరం చేసుకున్నారో వారే వచ్చి నీ ముంగిట నిలుస్తారని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఈరోజు మంచిగా ఉన్న వాళ్ళకి రేపు వ్యతిరేకం అవ్వచ్చు. రేపు వ్యతిరేకంగా ఉన్న వారికి ఇంకొక మర్నాడు మంచిగా అవ్వచ్చు. అందుకే చెప్తున్నాను, కాలం అనేది ఒకేలా ఉండదని చెప్తున్నాను కదా. కాబట్టి వాటి గురించి నువ్వు నమ్మొద్దు. అతిగా ఎవరిని కూడా నమ్మి ఈలోపు మరలా నువ్వు మరొక బాధను నువ్వు నెత్తిన వేసుకోవద్దు. కాబట్టి జాగ్రత్తగా నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకునేటువంటి సమయం అనేది వచ్చింది కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఈ సమయంలో మరలా నువ్వు ఎక్కువగా ఆలోచనలు పెట్టుకొని ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటే ఇక బాధలకు గురి అవ్వడం నాకు అసలు ఇష్టం లేదు. నాకు ఎక్కువ అసలు ఇష్టం లేదని నీ మంచి కోరి మాత్రం చెప్తున్నాను. అలాగే నీ మనసులో ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, ఇన్ని రోజులు కానటువంటి ఆ పని నాకు అలా రేపు గురువారం సహకారం అవుతుంది అని నువ్వు అంటున్నావు కదా బాబా, అది నిజమేనా? అలాంటి అనుమానాలు అసలు ఎప్పుడు కూడా పెట్టుకోవద్దమ్మా. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఏ సమయంలో ఎలా ఏ నిమిషంలో ఏం జరుగుతుంది అనేది వారి జీవితంలో వారి రాతను కూడా తలకిందులుగా మార్చేటువంటి దైవానుగ్రహం మీకు తోడుగా ఉంటే అది ఏ నిమిషంలో ఎప్పుడు మీకు ఏ విధంగా అయినా సరే మీరు పొందేందుకు అర్హత అవుతారు. ఎంతటి కష్టం వచ్చినా నిలబడగలిగేటువంటి ధైర్యం మీకు తప్పకుండా ఉండాలి. ఏ కష్టాన్ని ఎవరు మనకు ప్రస్తుతం అనుభవించినటువంటి కష్టాన్ని ఎవరు కూడా మనకు తీర్చలేరు కనుక మీ కష్టాన్ని మీరే గుండె ధైర్యం చేసుకొని ఎప్పుడు కూడా ధైర్యంగా ఆ కష్టాన్ని ఎదుర్కోవాలి. ఎంతటి వారైనా సరే ప్రతి ఒక్కరూ వాళ్ళ కష్టాన్ని అయినా ఎదిరించే శక్తి, ఎంతటి నష్టాన్నైనా జయించే శక్తి, ఎంతటి బాధనైనా భరించేటువంటి శక్తి ఇప్పటి వరకు నీకు ఇచ్చిన లేదా మరి నా తోడు లేకుండానే నువ్వు ఇంతవరకు నువ్వు నీ ఆ బాధలన్నీ భరించేటువంటి శక్తి ఇప్పటి వరకు నీకు ఉంటుందా చెప్పు? నువ్వు వీటన్నిటి నుండి బయటపడ్డావా? లేదు కదా. అలాంటిది ఆ కష్టం వచ్చినప్పుడు నీ కష్టాన్ని నెరవేర్చినప్పుడు నీ బాబా నువ్వు ముందు అడిగినటువంటి నీ కోరికను నెరవేర్చలేడా? అది జరగదని ఎందుకలా అనుమానం వ్యక్తం చేస్తున్నావు? ఎప్పుడూ అనుమానాన్ని పెట్టుకోవద్దు. ఎప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా ఉండు. జాగ్రత్తగా ఆలోచించుకొని జీవితాన్ని మసులుకో. జరగాలని మంచి మనసుతో ఉండు. అది తొందరగా ఆ తీపి కబురు వినాలని ఎదురు చూపుతూ ఉండు, ఆశతో ఉండు. నీవు కనీసం అంటే నువ్వు నమ్మి నిన్ను విడిచిపెట్టినటువంటి ఆ బంధానికి ఇచ్చినటువంటి నమ్మకాన్ని నాపై ఎప్పుడు కూడా నువ్వు పెట్టుకోలేకపోతున్నావు కదూ. అంటే పూర్తి విశ్వాసాన్ని ఈ బాబాపై నువ్వు ఉంచలేకపోతున్నావని అంటున్నాను. ఎప్పుడు కూడా జరుగుతుందా జరగదా అనేటువంటి అపనమ్మకంతో నీ జీవితాన్ని నువ్వు చిందరగందరం చేసుకుంటూ ఉంటే, గందరగోళంలో బ్రతుకుతూ ఉంటే బరువైనటువంటి వస్తువును లేపాలంటే బలాన్ని ఉపయోగించాలి. ఏదైనా సమస్యను పరిష్కరించాలంటే సమయస్ఫూర్తితో మాత్రమే ఆలోచించాలి. అలాగే ఒకరి సమస్యను పూర్తిగా తెలుసు చేసుకోకుండా ఉచిత సలహాలను ఇచ్చేటువంటి ప్రయత్నాలు తప్పకుండా మానుకోవాలి. సహాయం చేయగలిగినప్పుడే నువ్వు ఎవరికైనా సహాయం చేయాలి అని అనుకున్నప్పుడే నువ్వు మాటనివ్వాలి. ఒకసారి మోసపోయానని అర్థమయ్యాక పదే పదే నువ్వు ఇంకా అలాంటి విషయాల్లో మోసపోతున్నాము అంటే మనకంటే తెలివి తక్కువ వారు ఎవరూ లేరని అర్థం చేసుకోవాలి. మరి వీటన్నిటిని గురించి నువ్వు అవగాహన లేకుండా, కనీసం జ్ఞానం కూడా లేకుండా ప్రతి ఒక్కరిని నమ్మి మోసపోయి చివరికి భారాన్ని నాపై మోపావు చూడు. అయినప్పటికీ నేను నీపై ఎప్పుడూ కూడా కోప్పడలేదు. నీ లక్ష్యాన్ని మర్చిపోయావు, నువ్వు చేయవలసినటువంటి పనుల గురించి మర్చిపోయావు, నీ జీవిత గమ్యం ఏమిటనేది పూర్తిగా నువ్వు మర్చిపోయి, వాటన్నిటి నుండి నువ్వు మర్చిపోయి బాబా ఏమిటి అని ఈరోజు నన్ను ప్రశ్నిస్తున్నావు. కానీ నేను అందుకు నీ మీద ఎప్పుడూ కూడా కోప్పడలేదు. కొన్ని కొన్ని అంటే కర్మ ఫలితం కావచ్చు, లేదా మీరు చేసుకున్నటువంటి పనుల వల్ల కావచ్చు, మీ జీవితం కొన్నిసార్లు మీకు తెలియకుండానే తలకిందులు అయిపోతుంది. అలాంటి పరిస్థితిని నీకు నేను కలిగింది ఇప్పటికైనా తెలుసుకున్నావు కదూ. ఇప్పటికైనా వాటి నుండి బయటపడు. ఇకనైనా వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కాకుండా మంచి మనసుతో ఏదైనా సరే నాకు దక్కుతుంది, భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకంతో ధైర్యంతో ముందుకు అడుగులు వేయి. తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. ఇప్పటి వరకు నీకు నీ కల సహకారం కాలేదు అంటే రేపటి రోజున ఇంకా మంచి విపరీతమైనటువంటి సంతోషాలను నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. దృష్టితో నువ్వు ఎప్పుడు కూడా అనుకోని నీ మనస్సును నువ్వే నచ్చ చెప్పుకొని ఏ ఆలోచనలు ఎప్పుడు కూడా పెట్టుకోకుండా నిరంతరం నీ లక్ష్యం వైపు నువ్వు దృష్టిని సాధించు. తప్పకుండా అందులో నువ్వు విజయం సాధిస్తావు. నేను నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను కదా, రేపు గురువారం రోజున నీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. నీకు గతానికి సంబంధించినటువంటి ఆలోచనలన్నీ కూడా రూపుమాపేలా తిరిగి మరలా నీ లక్ష్యం నువ్వు చేరుకునేలా నీకందుకు మంచి సహకారాన్ని తప్పకుండా నీకు నేను అందిస్తాను. నాపై నమ్మకంతో ఉండు. ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పినటువంటి సందేశాలన్నిటినీ శ్రద్ధగా ఆలకిస్తున్నందుకు నీకు ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నువ్వు ఎప్పుడు కూడా వెళ్తున్నటువంటి దారి కాస్త నీకు కష్టం అనిపించవచ్చు. అలా అనిపించిన ప్రతిసారి కూడా నువ్వు నడిచేటువంటి మార్గాన్ని మార్చుకో. చేరాలనుకునేటువంటి లక్ష్యాన్ని తప్పకుండా చేరుకో. కాబట్టి ఇప్పటి వరకు నీకు ఎదురైనటువంటి కష్టాలన్నీ కూడా దాటుకుంటూ ఇప్పటి వరకు నువ్వు వచ్చావు కదా, గడ్డు కాలాన్ని ఎదుర్కొన్నావు. ఇక నుండి నువ్వు నడిచే మార్గం అంతా కూడా సుభిక్షంగా, చక్కగా, పూల బాటలా అందంగా ఉంచబోతున్నాను. కానీ నువ్వు దాని గురించి పూర్తిగా నువ్వు తెలుసుకొని ఎలా నీ దగ్గరికి వచ్చినప్పుడు ఎలా మసులుకోవాలి, ఆ ఆనందాన్ని ఎలా అవధులు లేకుండా అనుభవించాలి, ఆ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలి అనే దాని గురించి నువ్వు వాటి గురించి ఆలోచిస్తూ పరుగులు పెట్టు. తప్పకుండా నీకు విజయదేవత వరిస్తుంది. ఎవరైతే నిన్ను చీకొట్టారో, ఎవరైతే నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారందరూ కూడా నువ్వు అంటే నువ్వు పొందినటువంటి విజయంతో మరలా తిరిగి నీ కాళ్ళ దగ్గరకు వాళ్ళే వస్తారు. అప్పటి వరకు మౌనంగా ఉండు. అప్పటి వరకు మౌనంగా ఉంటే అది నీ ఓటమి ఒప్పుకున్నట్లు కాదు. సమయానికి తగ్గట్లుగా మనం ఉండటమే గొప్ప లక్షణం. కాబట్టి అది నువ్వు అలవర్చుకో. అరుపులు గెలుపు కాదు. అలాగే ఎప్పుడైనా సరే మౌనమే మనకు మంచి మార్గాన్ని తప్పకుండా చూపిస్తుంది. కాబట్టి ఎవరితో కూడా అరవద్దు. నిన్ను మోసం చేసి వారిపైన నువ్వు ఎప్పుడు కూడా అరవద్దు. కేవలం వారిని చూసి ఒక చిరునవ్వు మాత్రమే నవ్వు చాలు. అది వారికి పెద్ద శిక్షగా ఉంటుంది. అది కూడా ఎప్పుడో తెలుసా? నువ్వు విజయాన్ని పొందినప్పుడు, నీ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకున్నప్పుడు నీకు తప్పకుండా అంతా కూడా మంచి జరుగుతుంది. మరలా నీకు నేను గుర్తు చేస్తున్నాను, సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు అనుభవిస్తావని. మరలా నేను నీకు చేస్తున్నాను, జ్ఞప్తికి చేస్తున్నాను. ఇకపై నువ్వు జీవితంలో ఏ కష్టం కూడా అనుభవించవు. అన్ని సంతోషాలే నీకు తప్పకుండా వస్తాయి అని. నువ్వు ఏమీ కూడా ఆశించొద్దు. అలాగే మారేది ఏది కూడా మారదు. దేనికోసం కూడా పరుగులు పెట్టొద్దు. నువ్వు అడిగిన దాన్ని నీకు ధర్మాన్ని అనుసరిస్తూ భగవంతుడి పట్ల నమ్మకాన్ని కోల్పోకుండా ఉంటున్నావు కాబట్టి మనస వాచ కర్మణ ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తూ ఉండు. కాబట్టి అలాగే అవసరమైనప్పుడు ఇంకా ఏదైనా కావాల్సినప్పుడు కూడా తప్పకుండా నీకు నేను అమలుపరుస్తాను. తప్పకుండా నేను నీకు అన్నీ కూడా అందిస్తాను. ఎప్పుడు కూడా బాధపడవద్దు. నీకెప్పుడు కూడా భగవంతుడు తప్పకుండా ఇచ్చే తీరుతాడు. మంచి జీవితం నీవు గడపాలి అని ఆ ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావు కదా, తప్పకుండా నీకు ఒక అదృష్టాన్ని ఆ భగవంతుడు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి భగవంతుడు రాసి ఉంచాడు. కాబట్టి మనం మంచి జీవితాన్ని నువ్వు గడపాలి అని అనుకుంటే అందుకు తగినటువంటి అనుకోవా, అందుకు తగినటువంటి ఓర్పు, సాధుత్వం ఇవన్నీ కూడా నీలో తప్పకుండా ఉండాలి. మరి అలాగే నీకు దక్కినంత వరకు నువ్వు ఎప్పుడు కూడా దక్కనంత వరకు సంతోషంగా ఉండాలి. దక్కిన తర్వాత చిరునవ్వును చిందిస్తూ తప్పకుండా ఆనందిస్తావు. దక్కని దాని గురించి ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. దానివల్ల నీకు ఎలాంటి ప్రయోజనం కూడా లేదు. ఎప్పుడు కూడా నష్టమే వాటిల్లుతుంది. ఇంకా బాధను భరించాల్సి వస్తుంది. అసలు దక్కని విషయాల గురించి ఆలోచించకూడదు. భగవంతుడు మనకు ఏది కూడా ఇస్తాడు అనే నమ్మకాన్ని నువ్వు ఉంచుకుంటే చాలు. నీ జీవితాన్ని సంతోషంగా ఆనందంగా గడుపు. ఎప్పుడు కూడా ప్రశాంతమైన వాతావరణాన్ని అలవర్చుకో. నీకు అనేక రకాలైనటువంటి సూచనలను మనకు పంపిస్తూ ఉంటారు ఆ భగవంతుడు. నీకు ప్రసాదించడం లేదేమో, ఏదైనా కానీ నీకు అర్థం కావడం లేదేమో, అర్థం చేసుకోవాలి కూడా. అలా అర్థం చేసుకోవాలి తప్ప ఏదైతే ఇవ్వలేదని ఇవ్వడమో అని ముందేసారి మనం అనుకుంటే అలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? ఎప్పటికీ కూడా అలా అనుకోవద్దు. ఏదైతే నీకు దక్కడం లేదో దాన్ని ఇంకా ఇంకా ఎక్కువగా నీవు నాకు ఎందుకు దక్కడం లేదు అనేటువంటి వ్యతిరేక ఆలోచనతో పరుగులు పెట్టొద్దు. ఉన్నటువంటి సంతోషంగా ఉన్నటువంటి నీ మనశ్శాంతిని నువ్వు దూరం చేసుకోవద్దు. ఎప్పుడు కూడా చిరునవ్వును నవ్వుతూ ఉండు. అది భగవంతుడికి చాలా ప్రీతికరం. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను చూసి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని దీవిస్తాడు కాబట్టి. నువ్వు నవ్వుతూ ఉంటే ఆ భగవంతుడికి కూడా చాలా సంతోషం. నువ్వు బాధపడుతూ ఉంటే భగవంతుడు కూడా చూస్తూ ఎలా ఊరుకుంటాడు చెప్పు?
మనం బాధపడుతూ ఉండడం వల్ల భగవంతుడు కూడా చాలా బాధపడతారని తప్పకుండా మీరు తెలుసుకోవాలి. చూస్తూ ఏ భగవంతుడు కూడా తమ భక్తులకు బాధపడుతుంటే చూస్తూ ఊరుకోరు. ఏదైనా కానీ తప్పకుండా మీకు సహాయాన్ని అందుకు అందిస్తారనమాట. సంతోషంగా ఉన్న దాంట్లోనే గడపండి. ఎప్పుడు కూడా మర్చిపోకుండా నా నామస్మరణతో తన ఎప్పుడు కూడా తన జీవితం సంతోషంగానే గడుపుతుందని భగవంతుడు సైతం నిన్ను చూసి సంతోషిస్తాడు. కాబట్టి నీవు చెక్కు చెదరని నీ ముఖంలో చిరునవ్వును ఎప్పుడు కూడా చెక్కు చెదరనివ్వకుండా ఎప్పుడు కూడా నువ్వు ఆనందంగా ఉంచుకో. దైవనామస్మరణ చేస్తూ ఉండు. భగవంతుని నమ్మిన నాడు ఎప్పుడు కూడా మనసు అనేది మనకు అనేది ఏది న్యాయం అనేది జరగదు. తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. నీకు మరలా నేను మాటిచ్చి మరీ చెప్తున్నాను, సంతోషంగా ఉండడం నేర్చుకో. నిమిషం మార్చవచ్చు, గంటలు మారవచ్చు, మాసాలు, సంవత్సరాలు ఇలా అన్నీ కూడా మారుతాయేమో కానీ భగవంతుడిపై పెట్టుకున్నటువంటి నమ్మకం ఎప్పుడు కూడా మారనే మారదు, మారకూడదు కూడా. ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఏమో కానీ నువ్వు చేసినటువంటి మంచి పని ఉంటుంది, ఎప్పటికీ మారదు. నువ్వు చేసినటువంటి మంచి చెడు ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోయాయి. ప్రతి ఒక్కరికి కూడా తెలియలేకపోయినా కాలం అనేది నిన్ను అన్నీ కూడా పరీక్షిస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటుంది. చెడ్డ పని వెంటాడుతూ ఉంటే మంచి పని నిన్ను కాపాడుతూ వస్తుంది. కాబట్టి నువ్వు ఎన్ని కష్టాలు వచ్చినా మాత్రం నీ యొక్క అంటే నీ స్వభావం మాత్రం నువ్వు వదులుకోవద్దు. నువ్వు ఎప్పుడు కూడా నీ ఏ స్వభావాన్ని కోరుకుంటావో మంచి స్వభావం నీది ఎప్పుడు కూడా నలుగురు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నటువంటి స్వభావం కాబట్టి తప్పకుండా నీకు అంత అదే విధంగా ఉన్నప్పుడు నీకు అన్నీ కూడా సంతోషకరమైనటువంటి రోజులే వస్తాయి. కొన్నిసార్లు జీవితం నిన్ను అతి కఠినంగా పరీక్షించాలని చూస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఏ కష్టం పెట్టకుండా సంతోషంగా ఉంచుదామని చూస్తుంది. అది మనం చేసుకున్నటువంటి పాప కర్మలు, పుణ్య ఫలితాలు వీటన్నిటినీ పైన ఆధారపడి ఉంటుంది. మన జీవితం అనేది చెడు కర్మలు చేస్తే తప్పకుండా చెడు రోజులు, చెడు ఫలితం, మంచి కర్మలను చేయడం వల్ల మంచి ఫలితం మనకు తప్పకుండా వస్తుంది. కాబట్టి మీరు ఏ విధంగా ప్రవర్తించాలనేది మీకు ఇప్పటికే అర్థమైందని నేను అనుకుంటున్నాను. నిన్ను అతి కఠినంగా పరీక్షిస్తూ ఉంటుంది. నీ బలహీనతను కూడా భయపెట్టాలని, అలాగే నిన్ను ఇంకా ఇంకా మానసికంగా ఎప్పుడు కూడా బాధ పెట్టాలని ఈ కాలం అనేది నిన్ను ఎప్పుడు కూడా పరీక్షలకు గురి చేయాలని ఎన్నో రకాలుగా నిన్ను కష్టపెడుతూ ఉంటుంది. కానీ నీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని కేవలం వెలికి తీయడానికి మాత్రమే జీవితం అనేది కొన్ని నీకు రుచి చూపించేలా చేస్తుంది. అలాగే నీవు నన్ను అడిగావు, బాబా నేను అడుగుతున్నటువంటి కోరిక ఏదైతే ఉందో, నేను అడుగుతున్నటువంటి నా సమస్యకు అసలు అంతే లేనటువంటి నా సమస్యకు పరిష్కారం చూపండి బాబా అని నువ్వు నన్ను ఎప్పటి నుండో అడుగుతున్నావు కదా.
తప్పకుండా రేపు గురువారం రోజు నీ సమస్యలన్నిటికీ, అది కూడా గురు పౌర్ణమి రోజు నీ కష్టాలన్నీ తీరిపోయి నువ్వు సంతోషంగా ఉంటావు. జీవితం అనేది ఎన్నో రకాలైనటువంటి గుణపాఠాలను ప్రతి ఒక్కరూ నేర్చుకొని ఉంటారు. నువ్వు పుట్టినప్పటి నుండి పడుతున్నటువంటి కష్టం కంటే ఇప్పుడు నీకు వచ్చినటువంటి కష్టం ఏమీ పెద్దది కాదు. అయితే కొంచెం ఓపికతో ఉండు. నీ పనేదో నువ్వు చేసుకుంటూ వెళ్ళావు కదా ఇప్పటి వరకు, తప్పకుండా నువ్వే వెళ్ళు. వెళ్ళే దారిలో గొప్ప మార్గం నీకు తప్పకుండా ఉంటుంది. గొప్ప అనుభూతిని నువ్వు తప్పకుండా పొందుతావు. గొప్ప అవకాశాలు నీకు ఎన్నో ఎదురవుతాయి. అలాగే ఎప్పుడు కూడా విజయాన్ని సాధించేలా చేస్తాను. సాధించలేకపోయినా నీకు అందులో ఏదో ఒక రకంగా అయినా సరే తప్పకుండా నీకు తృప్తి మాత్రం మిగిలించేలా చేస్తాను. ఇది నీ సాయి వాక్కుగా భావించు అని బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నారండి. సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు కూడా ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.